ముఖ్యమంత్రి వర్యులు మాన్యులు గౌరవనీయులు శ్రీ యనమల రేవంత్ రెడ్డి గారు కార్యక్రమానికి ఇప్పుడేమి ఇచ్చేశారు వారు బయట నుండి లోపలికి వచ్చే వరకు ఒక్కసారి గట్టిగా చప్పట్లు అలాగే మీరు అందరు లేచి నిలబడినట్లయితే మనం స్వాగతాన్ని తెలియజేయాలనుకున్నాం వారికి ఘన స్వాగతాన్ని రోజు ఉద్యోగాలు అందుకుంటున్నటువంటి వారందరూ కూడా ఘన స్వాగతాన్ని తెలియజేయడానికి ఒక చిన్న స్టాండింగ్ ఉపేషన్ ఇస్తూ మీరు అందరు లేచి నిలబడినట్లయితే కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం మార్పు కోసమే ఎదురు చూస్తున్న తెలంగాణ రాష్ట్రం కోసం వచ్చిన ముఖ్యమంత్రి తెలంగాణ కర్రదీపంలాగా వెలి వెలిగి ఈరోజు రోజుకొక పండగ చేస్తూ మనకి కావాల్సినన్ని పాలసీస్ కావాల్సిన ఆపర్చునిటీస్ ఇస్తున్న ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు యంగ్ అండ్ డైనమైక్ చీఫ్ మినిస్టర్ మనలాగే స్టూడెంట్ ఏజ్ దగ్గర నుంచి కూడా స్టూడెంట్ లీడర్గా ఎమ్మెల్సీగా ఎన్నో ఫెయిలియర్స్ ఎదురు ఎన్నో ఫెయిలియర్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా పక్కన పెట్టి పట్టు వదలక విక్రమార్కు లాగా ఈ రోజు చీఫ్ మినిస్టర్ లాగా ఉన్నారు ప్లీజ్ వెల్కమ్ ఆర్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ మిస్టర్ రేవంత్ రెడ్డి అన్న గారు మీ సంతోషాన్ని వ్యక్తం చేయాల్సిందిగా కోరుతున్నాం మన ముఖ్యమంత్రి వర్యులు మన కోసం మన ఆడపడుచుల కోసం మన అన్నల కోసం మన తమ్ముళ్ల కోసం ఆరు పథకాలని తీసుకొచ్చి మూడు నెలలు తిరగక ముందే నాలుగు పథకాలని కూడా అందించినటువంటి ఘనత సాధించినటువంటి మంత్రి వర్యులు మన ముఖ్యమంత్రి వర్యులు ఎనమల రేవంత్ రెడ్డి గారికి ఘన స్వాగతాన్ని మీ అందరి తరఫున తెలియజేసుకుంటూ లెటర్స్ మీ లైఫ్ ని మీ చేతిలో పెట్టడానికి ప్లీజ్ వెల్కమ్ ఆర్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ మిస్టర్ రేవంత్ రెడ్డి అన్న ఆన్ టు ద డాష్ విత్ అ బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్ మనకి ఇంత గొప్ప నోటిఫికేషన్ ఇచ్చి ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన రేవంత్ అన్న గారికి మీరు ఏ రకంగా థ్యాంక్స్ చెప్తారో అలా గట్టిగా చెప్పట్లతో వెల్కమ్ చేసి చెప్పాల్సింద కోరుతున్నాము బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి పేదలందరి పాలిటీ పెన్నేది మా అన్న రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయి సీట్లు కూర్చున్నప్పటి నుండి నాలుగు పథకాల్ని మీ అందరి ముందుకు తీసుకొచ్చి ఒక్కసారి విజయకేతనం ఎగిరేశాడు ఇది మొదటిసారి కాదు రెండోసారి రెండవసారి రెండవ విడతగా ఉద్యోగాలను అన్నింటినీ మీ ముందుకు తీసుకొచ్చిండు ఇంకా రెండు పథకాలు ఉన్నాయి రెండు మూడు నెలల్లో అవి కూడా ఫినిష్ చేస్తా బిడ్డ అన్నట్టుగా తన ఉత్సాహాన్ని తన ఆసక్తిని కూడా ప్రతి నిమిషం ప్రతి క్షణం కూడా ఆపుకోకుండా ప్రజలందరి మంచి నా మంచి ప్రజలందరూ నా వాళ్ళు నా కోసం ఇంత కష్టపడ్డ అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీ అందరికీ అందించడానికి సిద్ధమయ్యారు మరి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ముందుగా ఉంటుంది జ్యోతి ప్రకాశనం ఈ ఉద్యోగ నియామక పత్రాలను అందించేటటువంటి కార్యక్రమంలో జ్యోతి ప్రకాశనం ముందుగా చేసుకుందాం ఏ కార్యక్రమం జ్యోతి ప్రకాశనంతో మొదలు పెడితే అది నిర్విరామంగా కొనసాగుతుందట ఇంకా రెండు పథకాలు ఉన్నాయి అవన్నీ కంటిన్యూస్గా కొనసాగాలని గట్టిగా దేవుడికి దండం పెట్టుకొని దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం మోపహం దీపేన సాధ్యకే సర్వం సంధ్యా దీపం నమోస్తే సాయంకాలం అయ్యింది దీపాన్ని వెలిగించుకొని కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం అలాగే ఈరోజు మీ అందరి జీవితాల్లో కూడా వెలుగునిచ్చే రోజు ఈరోజు అందరికీ కూడా జాబ్స్ చేతికి వచ్చే రోజు సో ఇటువంటి పండుగని రోజుకొక పండగలాగా జరుపుకుంటున్నాము కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయిన రోజు నుంచి కూడా రోజు ఒక ఆపర్చునిటీ రోజు ఒక పాలసీ మన చేతుల్లోకి వస్తుంది అండ్ అందరూ కూడా ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటున్నారు అండ్ ఐ కెన్ సీ దాట్ మీరు ఎంత గొప్పగా రేవంత్ అన్నని వెల్కమ్ చేశారో ఈరోజు మీ మీ హర్షం వ్యక్తం చేశారో దాంట్లో కూడా తెలుస్తోంది మీరు అందరు ఎంత సంతోషంగా ఉన్నారో ఇటువంటి మంచి రోజుని ఎంత గొప్పగా స్టార్ట్ చేసుకోవడం అనేది చాలా అద్భుతమైన విషయం అండ్ పెద్దలందరి చేతుల మీదుగా జ్యోతి ప్రకాశనం జరుగుతుంది ఈ జ్యోతి ఇలాగే వెలుగుతూ ఉండాలి ఎన్నో కార్యక్రమాలు ఇంకెన్నో గెలుపులు ఇంకెన్నో విజయాలు మనందరికీ సంబంధించిన ఉద్యోగాలు మనందరి కష్టాలు సుఖాలు అన్నీ అన్నీ మీ అందరి బాధ్యత నాదే అని ముఖ్యమంత్రిగా మీ నేను మీకున్నాను అంటూ ముఖ్యమంత్రి గౌరవనీయులు ఎనుమల రేవంత్ రెడ్డి గారు మనందరికీ అండగా నిలబడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు వారికి మరొక్కసారి కృతజ్ఞతల్ని తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నామధేయం రేవంత్ రెడ్డి గారు రేవంత్ అనే పదానికి సరైన అర్థం ప్రకాశవంతమైన అని సూర్య తేజస్సు కలిగిన అనేటటువంటి అర్థాలు ఉన్నాయి మరి వారు ప్రకాశవంతంగా ఉంటూ తెలంగాణ రాష్ట్ర యావన్ మంది ప్రజల్ని ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు బీదా భిత్తి అనగారిన వర్గాలు మహిళలు యువత కళ్ళల్లో ఇళ్లల్లో జీవితాల్లో ప్రకాశవంతమైన ఆనందపు వెలుగులు నింపేందుకై నడుం కట్టి అదే దిశలో అశ్వవేగంతో పరుగులు తీస్తున్నారు ఆరు గ్యారంటీలు అమలు కోసం అనుక్షణం ప్రతిక్షణం ఆలోచిస్తూ తప్పిస్తూ వారు అమలే శ్వాసంగా ధ్యేయంగా లక్ష్యంగా చిత్తశుద్ధితో సూర్య చంద్రులతో పోటీ పడి అవిశ్రాంతంగా నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంతన్న రెడ్డి గారికి ఇచ్చాల్సిందిగా కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ అన్న యువమిత్రులందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈరోజు ఉద్యోగ నియామకాలు ఉద్యోగ ఉద్యోగ నియామక పత్రాలు అందుకొని తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును విద్యార్థి లోకాన్ని తీర్చిదిద్దడానికి ఈ ఎల్బి స్టేడియాకు వచ్చిన సోషల్ వెల్ఫేర్ టీచర్ ఉద్యోగ నియామకాలు పోలీస్ నియామకాలు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియామకాలకు విచ్చేసిన మీకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు ఈ కార్యక్రమంలో నాతో పాటు హాజరైన మంత్రివర్గ సహచరులు ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క గారు సీనియర్ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు తుమ్మల నాగేశ్వరరావు గారు పొన్నం ప్రభాకర్ గారు శ్రీమతి కొండ సురేఖ గారు అదేవిధంగా శాసనసభ్యులు పబ్లిక్ సర్వీస్ కమిషన్ వైస్ చైర్మన్ పెద్దలు చిన్నారెడ్డి గారు చీఫ్ సెక్రటరీ గారు డీజీపీ గారు అధికారులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు మిత్రులార ఎల్బి స్టేడియం చరిత్రలో శాశ్వతంగా మిగిలిపోతుంది ఈ ఎల్బి స్టేడియం రెండు వేల నాలుగులో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసి రైతులకు ఉచిత కరెంటు రైతుల మీదున్న అక్రమ కేసులు రైతుల విద్యుత్ బకాయిలను రద్దు చేస్తూ మొదటి సంతకం పెట్టి మన ప్రాంతంలో రైతును రాజును చేసిన చరిత్రకు పునాదులు పడ్డది ఈ ఎల్బీ స్టేడియంలోనే మళ్ళీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు తారీఖు నాడు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ రాహుల్ గాంధీ గారు శ్రీమతి ప్రియాంక గాంధీ గారి సమక్షంలో వేలాది మంది తెలంగాణ బిడ్డలు ఇదే ఎల్పి స్టేడియంలోకి వచ్చి ఇందరమ్మ రాజ్యంలో ప్రజాపాలన ప్రజా ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి అభయస్త్రం పేరు మీద ఆరు గ్యారెంటీలను అమలు చేయడానికి మళ్ళీ తొలి సంతకం ఇక్కడనే పెట్టడం జరిగింది ఈ ఎల్పి స్టేడియానికి ఉన్న చరిత్ర ఇదే కాకుండా మూడు నెలలలోనే ముప్పై వేల ఉద్యోగాల నియామక పత్రాలు ఈ వేదిక మీద నుంచే లక్షలాది మంది నిరుద్యోగ యువకుల యొక్క ఆకాంక్షలు తీరవడానికి ఈ వేదిక మీద నుంచే సంతకం పెట్టి నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది అది పోలీస్ శాఖలో కావచ్చు పారామెడికల్ సిబ్బంది కావచ్చు సింగరేణి సిబ్బంది కావచ్చు ఈరోజు గురుకులాలలో టీచర్ల నియామకాలు కావచ్చు ఈరోజు సోషల్ వెల్ఫేర్ టీచర్స్తో పాటు జూనియర్ లెక్చరర్స్ కావచ్చు ఎన్ని ఉద్యోగ నియామకాలు ఈ ఎల్బి స్టేడియం వేదికగా జరుగుతున్నది అంటే ఖచ్చితంగా రాబోయే చరిత్రలో ఈ ఎల్బీ స్టేడియం శాశ్వతంగా లిఖించడం జరుగుతుందని చెప్పి నేను విశ్వసిస్తున్నా మిత్రులరా ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధనలో మీరు ముందుండి పోరాడి మీలో కొంతమంది యువకులు ఆత్మ బలిదానాలు చేసుకొని అమరులై ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది ఆనాడు అమరులైన బిడ్డలు మేము ఆత్మ బలిదానం చేసుకున్నా మా తమ్ముల్లో మా చెల్లెల్లో భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలబడి ఈ రాష్ట్రంలో మా ఉద్యోగాలు మాకు వస్తాయి ఆ ఉద్యోగాల ద్వారా భవిష్యత్ తరాలకు సంబంధించిన దళితులు గిరిజనులు ఆదివాసీలు బలహీన వర్గాలు మైనార్టీల పిల్లలకు చదువులు చెప్తారు తద్వారా వాళ్ళు దేశ అభివృద్ధిలో భాగస్వాములు అవుతారు అని చెప్పి వాళ్ళు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు ఆ ఆత్మ బలిదానాల స్ఫూర్తితో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం ఆనాటి ప్రభుత్వం ఆ స్ఫూర్తితో పనిచేయాల్సింది వదిలేసి కుటుంబం యొక్క సంక్షేమం కోసం కుటుంబంలో ఉన్న వ్యక్తుల పదవుల కోసం వాళ్ళ యొక్క లాభార్జన వాళ్ళ యొక్క ధనదాహం తీర్చుకోవడానికి గత పది సంవత్సరాలు వాళ్ళు అదే పనిలో మునిగి తేలిరు ఫామ్ హౌస్ మత్తులో వాళ్ళు ఉండి లక్షలాది నిరుద్యోగ యువకుల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడంలో వాళ్ళు వైఫల్యం చెందిన మీరందరూ దిల్సుఖ్ నగర్ సెంటర్లోనూ అశోక్ నగర్ చౌరస్తాలోనూ అమీర్పేట జంక్షన్లోనూ గ్రామాల నుంచి పేద తల్లిదండ్రులు రూపాయి రూపాయి కూడబెట్టి ఉపాధి హామీ కూలికి పోయి సంపాదించి మీకు పంపిస్తే కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూ దిల్సుఖ్ నగర్లోనో రకరకాల ప్రాంతాలలో మీరు కష్టపడి చదువుకున్నారు నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారో తెలీదు పరీక్షలు నిర్వహిస్తే ప్రశ్న పత్రాలు ఏ జిరాక్స్ సెంటర్లో తేల్తాయో తెలీదు పరీక్ష ప్రశ్న పత్రాలను ఎవరు దిద్దుతారో దిద్దే వాళ్ళ మీద నమ్మకం లేదు ఫలితాలు ప్రకటించే వాళ్ళ మీద విశ్వాసం లేదు ఈ రకంగా అపనమ్మకంతో అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో మీరందరూ కష్టపడి కొట్లాడి ఇక మా ఉద్యోగాల గురించి అడగడం కాదు అధికారంలో ఉన్న కేసీఆర్ కేసీఆర్ ఉద్యోగాలు ఊడగొట్టనే మీ ఉద్యోగాలు వస్తాయన్న ఆలోచనతోటి ఉద్యోగాలు అడగడం మానేసి తండ్రి కొడుకు మామ అల్లుడు కూతురు తండ్రి ఉద్యోగాలు ఊడగొట్టింది కాబట్టి మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగ నియామక పత్రాలు మేము మా మంత్రివర్గ సహచరులము ఇవ్వగలిగినము అని అంటే ఇందులో మీ కృషి ఉన్నది మీ యొక్క కష్టం ఉన్నదని చెప్పి నేను నమ్ముతున్నాను అందుకే మిత్రులారా విద్య మీద పెట్టే ఖర్చు ఖర్చు కాదు విద్య మీద పెట్టే ఖర్చు పెట్టుబడి భవిష్యత్ తరాలను నిర్మించడానికి ఉపయోగపడే ఇంధనం అందుకే ఇయాల మీరు ఈరోజు చేపట్టబోయే బాధ్యత ఇది ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టేదే కాకుండా సామాజిక బాధ్యత నెరవేర్చే ఉద్యోగం మీ ఉద్యోగాల ద్వారా ఈ రాష్ట్రానికి ఐఏఎస్లను ఐపీఎస్ లను ఐఆర్ఎస్ లను లేకపోతే జాతీయ స్థాయి అధికారులను తయారు చేయడమే కాకుండా డాక్టర్లను లాయర్లను ఇంజనీర్లను తయారు చేసే ఉత్పత్తి కేంద్రంగా ఈరోజు మీరు బాధ్యత చేపట్టబోతుండ్రు సర్పంచ్ ఎంపీటీసు ఎంపీపీ జిల్లా పరిషత్ చైర్మన్ జడ్పీటీసీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను ఎంపీలను ఈ దేశ ప్రధాన మంత్రులను తయారు చేసే విద్యను అందించేది మీరే నేను కూడా ప్రభుత్వ పాఠశాలలనే చదువుకొని వచ్చిన ఎక్కడ కార్పొరేట్ స్కూళ్ళల్లో చదువుకున్నాను కాదు మీలాంటి టీచర్లు ఓనమాలు నేర్పడంతో గ్రామీణ ప్రాంతంలో మారుమూల పల్లెల్లో ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని జిల్లా పరిషత్ పాఠశాలలో చదువుకున్న నేను ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ బాధ్యత నెరవేరుస్తున్నా అంటే మా టీచర్లు మాకు నేర్పిన విద్య ఈరోజు పరిపాలనలో ఉపయోగపడుతుంది నేను కార్పొరేట్ స్కూల్లో చదువుకోలే లేకపోతే గుంటూరులోనో గుడివాడలను అసలే చదువుకోలే కొంతమంది అప్పుడప్పుడు గుంటూరు గుడివాడలు చదువుకొచ్చిన వాళ్ళు ముఖ్యమంత్రి గారికి ఇంగ్లీష్ రాదని అవహేళన చేస్తుంటారు నేను ఒక మాట అడగదలుచుకుని వేదిక మీద నుంచి చైనా జపాన్ జర్మనీ ఈ దేశాలలో ఎవరికి ఇంగ్లీష్ రాదు కానీ ప్రపంచంతోనే పోటీ పడిన అభివృద్ధిని ఈరోజు ఉత్పత్తిని ఆయా దేశాలు అందిస్తున్నాయి ఇంగ్లీష్ అనేది ఒక భాష ప్రపంచంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకడానికి ఉపయోగపడుతుంది ఆనాడు ఆ రోజు ఆ పాఠశాలలో ఉన్న వసతులను బట్టి మాకు గురువులు నేర్పించిన చదువు మేము నేర్చుకున్నాము ఈరోజు మీకు నా సూచన ప్రతి విద్యార్థికి ప్రపంచంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చే ఇంగ్లీష్ భాషను కూడా మీరు నేర్పండి ఎవరే భవిష్యత్తులో ఈ పిల్లలకు మీ దగ్గర చదువుకున్న పిల్లలకు ఇంగ్లీష్ రాదని అవహేళన చేసే పరిస్థితులు రావద్దు వాళ్లకు ఖచ్చితంగా మంచి భాషను మంచి భావాన్ని దేశభక్తిని పెంపొందించే విధంగా వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పండి రాష్ట్రం పట్ల దేశం పట్ల ఈ సమాజం పట్ల సామాజిక స్పృహ ఉండే విద్యార్థులను తయారు చేయండి ఈ దేశానికి వాళ్ళే రేపటి నాయకులు అవుతారు రేపటి పాలకులు అవుతారు రేపటి నాయకులను రేపటి పాలకులను తయారు చేసే బాధ్యత మీ మీద ఉన్నది ఇది గురుతరమైన బాధ్యత గురువు బాధ్యత అని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నా ఈరోజు రాష్ట్రంలో గురుకుల పాఠశాలలు ఇచ్చినా అంటున్నాడు ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఓబీసీ గురుకుల పాఠశాలలు ఇచ్చినా అని అంటున్నారు గత పాలకులు నేను అడుగుతున్న ఎవరికైనా ఎక్కడైనా మౌలిక వసతులు ఉన్నాయా అక్కడో ఇక్కడో పిట్టగూళ్ళల్లోనూ పోల్చి బాబుల్లోనూ ఈ పిల్లలు చదువుకునే పరిస్థితులు కల్పించారు అందుకే ఒక మోడల్ రెసిడెన్షియల్ విధానాన్ని తీసుకురావాలని మొట్టమొదటి ప్రయోగంగా కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో దాదాపుగా ఇరవై ఐదు ఎకరాలలో నూట యాభై కోట్లతోని ఎస్సీ ఎస్టీ మైనారిటీ అండ్ ఓబిసి రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నిటినీ ఒకే క్యాంపస్ లో ఒక యూనివర్సిటీ మోడల్లో నిర్మిస్తున్నాం ఎకరాలలో మైదానాన్ని తయారు చేసి క్రీడా ప్రాంగణాన్ని అందించడం ద్వారా మానసికంగా శారీరకంగా ఆ విద్యార్థులు రాటుదేలాలి ఈ సమాజానికి ఉపయోగపడాలి అన్న ఆలోచన మేము చేస్తున్నాం అందుకే ఈ రాష్ట్రంలో నూట పంతొమ్మిది శాసనసభ నియోజకవర్గాలలో ఎక్కడ అవకాశం ఉన్నా ఈ నమూనాతో క్యాంపస్ను క్రియేట్ చేయాలి పేద విద్యార్థులకు విద్యను అందించాలన్న ఆలోచన మా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది ఇదే కాదు ఆనాడు ప్రతి కిలోమీటర్కు సింగిల్ టీచర్ పాఠశాల ప్రతి మూడు కిలోమీటర్లకు ప్రాథమిక పాఠశాల ప్రతి ఐదు కిలోమీటర్లకు ప్రాథమికోన్నత పాఠశాల ప్రతి పది కిలోమీటర్లకు ఒక హై స్కూల్ ప్రతి మండలంలో జూనియర్ కాలేజు ప్రతి నియోజకవర్గంలో డిగ్రీ కాలేజు ప్రతి రెవెన్యూ డివిజన్ లో ఇంజనీరింగ్ కాలేజ్ ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ అండ్ యూనివర్సిటీలను ఇవ్వాలన్న విద్యా విధానంతో ఆనాడు కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పేదలకు విద్యను అందించే ప్రయత్నం చేసింది ఈ పది గత పది సంవత్సరాలలో గత ప్రభుత్వం ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నాలుగు డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చి లక్ష మంది టీచర్ల నియామకాలు చేపట్టి పేద విద్యార్థులకు విద్యను అందుబాటులోకి తీసుకొచ్చింది మరి గత ప్రభుత్వం దాదాపుగా సింగిల్ టీచర్ పాఠశాల రేషనలైజేషన్ పేరు మీద ఈరోజు ఆరు వేల పైచిల్పు పాఠశాలలను మూత వేసి పేదలకు దళితులకు గిరిజనులకు వెనుకబడిన ప్రాంతాల యొక్క పేదల పిల్లలకు విద్య అందకుండా విద్యకు దూరం చేసి బర్రెలను కాసుకున్న వాళ్ళు బర్రెల్లే కాసుకోవాలి గొర్రెలు పెంచుకున్న వాళ్ళు గొర్రెల్లే కాసుకోవాలి చేపలు పట్టుకునేటోడు చేపలే పట్టుకోవాలి చెప్పులు కుట్టుకునేటోడు చెప్పులే కుట్టుకోవాలనే పథకాలు తీసుకొచ్చే ప్రయత్నం చేసింది నేను అడుగుతున్నా ఉన్న ఉపాధ్యాయులను భవిష్యత్ తరాలను తీర్చిదిద్దబోయే మిమ్మల్ని నేను అడుగుతున్నా మన తాతలు ముత్తాతలు చెప్పులు గుట్టు చేపలు పట్టో గొర్రెలు పెంచుకొనో బర్రెలను కాసుకొని బతుకుతే మన మనమనులు కూడా అదే వృత్తి చేపట్టాలనా లేకపోతే వాళ్ళు చదువుకొని డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలన్నా మీరు ఆలోచన చేయండి ఈ ప్రభుత్వంలో వాళ్ళు భాగస్వాములు కావద్దా ఇంకా వాళ్ళ జీవితాలు గొర్రెల బర్రెల చుట్టూతోనే తిరగాలనా అని నేను అడుగుతున్నా గత ముఖ్యమంత్రి గారు పెంచుకున్న వాళ్ళ మనమల్ని పెంచుకున్న పెంపుడు కుక్క చచ్చిపోతే డాక్టర్ మీద క్రిమినల్ కేసులు పెట్టి బంజారాయించు పోలీస్ స్టేషన్లో లోపలేపించారు వాళ్ళ పెంపుడు కుక్కకు జ్వరం వస్తే డాక్టర్ చూడలేదని ఆ వెటర్నరీ డాక్టర్ల మీద కేసులు పెట్టారు మరి ఇవాళ ఉద్యోగాలు రాక వందలాది మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే వాళ్ళను ఊరేయాలనా లేదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మీరు పెంచుకున్న బొచ్చు కుక్కకున్న విలువ పేదోడి బిడ్డల ప్రాణాలకు లేదా అని చెప్పి మీ సభాముఖంగా నేను మీ ద్వారా ప్రశ్నించదలుచుకున్నా ఆలోచన విధానం పాటిస్తున్న విధానం ఫ్యూడల్ విధానం ఫ్యూడల్ విధానంలో మార్పు రావాలి పేదవాడికి విద్య చేరాలి విద్య ఒక్కటే మన జీవితాలలో వెలుగు నింపుతుంది చదువుకోవడం ద్వారా ఈ ప్రపంచానికే మనము ఏదైనా కావచ్చు ఎక్కడికైనా చేరవచ్చు దానికి మీరే మీరే బాధ్యత వహించాలి మీరు ఖచ్చితంగా దిశగా ప్రయాణించాలి మీరు ఈరోజు తీసుకునే నియామక పత్రం మీ జీతభత్యాల కోసం చేస్తున్నామని మీరు అనుకోకండి ఈరోజు టీచర్ల వృత్తిని ఎన్నుకోవడం అంటే సామాజిక బాధ్యతను మీరు తీసుకుంటున్నట్టుగా ఈ సామాజిక బాధ్యత ఈ సమాజాన్ని నిర్మించి వందలాది బిడ్డలు ఎవరైతే తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్నారో వాళ్ళ ఆశయాలను మనం గుర్తు చేసుకోవాలి స్మరించుకోవాలి వాళ్ళు ఏ ఉద్దేశంతో ఏ ఆలోచనతోని ఏం ఆశించి త్యాగాలు చేసినో ఆ త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రం ఆ త్యాగాలను కొనసాగించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది ఇవాళ ఈ నియామక పత్రాలు మేం కష్టపడితే కాదు మా అధికారుల అహర్నిశలు కష్టపడి కోర్టు కేసులను పరిష్కరించి చిక్కుములను అన్నిటిని విప్పి అహోరాత్రులు మా అధికారులు కష్టపడ్డారు వాళ్ళందరినీ కూడా మీ చప్పట్ల ద్వారా ఒకసారి అభినందించండి ఇవాళ ఇక్కడ ఏ తప్పిదం లేకుండా ఎవరికి నష్టం జరగకుండా మీ ఉద్యోగ నియామకాల్లో పత్రాలు ఈరోజు మీకు చేతికిస్తున్నామంటే మా అధికారుల కృషి కూడా ఉన్నది యథా రాజా తదా ప్రజా అన్నారు మాకు మా మంత్రివర్గ సహచరులకు చిత్తశుద్ధి ఉంది మీకు ఉద్యోగాలు ఇవ్వాలన్న ఆలోచన ఉంది మీ పట్ల మాకు సానుభూతి ఉంది మిమ్మల్ని మేము మా కుటుంబ సభ్యులుగా ఈ రోజు ఎల్పీ స్టేడియం మీ ఇంటికి ప్రతి వాళ్ళ ఇంటికి మేము పంపించవచ్చు నియామక పత్రం కానీ మీ కళ్ళల్లో ఆనందాన్ని ప్రత్యక్షంగా చూసే అవకాశం మాకు రాదు మీ కళ్ళల్లో ఆనందం చూడాలి మీ కుటుంబ సభ్యులు సంతోషపడాలి రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల మంది మీ సంతోషంలో భాగస్వాములను చేయడానికే ఈ ఎల్పి స్టేడియంలో అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం ఇది నిరుద్యోగ యువకులకు స్ఫూర్తిని ఇవ్వాలి ఆత్మహత్యలు చేసుకుంటున్న నిరుద్యోగ యువకులకు ఒక భరోసాని ఇవ్వాలి మా ప్రభుత్వం వచ్చింది మా ఉద్యోగాలు వస్తాయనే ఒక నమ్మకాన్ని కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టినాం ఈ కార్యక్రమం ప్రచారం కోసం కాదు ఈ కార్యక్రమం లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు విశ్వాసాన్ని నమ్మకాన్ని కలిగించడానికి ఈ కార్యక్రమాన్ని మేము తీసుకున్నాము మిత్రులారా భవిష్యత్తులో కూడా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కంప్లీట్గా ప్రక్షాళన చేసినాం గ్రూప్ వన్ నోటిఫికేషన్లు ఐదు వందల అరవై మూడు నోటిఫికే ఖాళీల భర్తీల కోసం నోటిఫికేషన్ ఇచ్చినాం దాదాపుగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినాం పదకొండు వేల ఆరు వందల నాలుగు ఉద్యోగ నియామకాలు టీచర్లను కూడా నియామకాలు చేపట్టబోతున్నాం అందుకే ఈరోజు రకరకాల వాళ్ళు రకరకాల మాటలు చెప్తుంటారు కానీ జరుగుతున్న పరిణామాలను అంచనా చేసే శక్తి మీకు ఉన్నది ఆలోచన చేయండి ఈ ప్రభుత్వం మీకోసం ప్రయత్నం చేస్తుందా లేదా ఈ ప్రభుత్వం పేదల యొక్క ఆలోచన పంచుకుంటుందా లేదా ఈ ప్రభుత్వం పేదలను కలుస్తున్నదా లేదా ఈ ప్రభుత్వంలో ప్రజాపాలన జరుగుతున్నదా లేదా ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చినమా లేదా గడీలలో బందీ అయిన ప్రభుత్వాన్ని గడీలు బద్దలు కొట్టి గ్రామాలకు తీసుకొచ్చినమా లేదా ఈ మూడు నెల పరిపాలనను మీరు అంచనా వేసుకొని రేపు భవిష్యత్తులో తీర్పు ఇవ్వమని నేను అడుగుతున్నా రేపు జరగబోయే ఏ ఎన్నికలైనా మా పరిపాలన మీద మా నిర్ణయాల మీద మేము చేస్తున్న నియామకాల మీదనే మీరు తీర్పునివ్వండి మీరు ఆలోచన చెయ్యండి ఇక్కడ విన్నది గ్రామాలకు వెళ్ళి చర్చించండి మేము చెబుతున్న మాట వాస్తవమా కాదా ఇవాళ ప్రజలకు స్వేచ్ఛ వచ్చిందా లేదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఒకనాడు మంత్రులు ఎవరైనా మిమ్మల్ని కలిసేటోళ్ళ ఎప్పుడైనా మీరు ముఖ్యమంత్రిని చూసిండ ఎప్పుడైనా ముఖ్యమంత్రి ఎవరునైనా కలిసిండా ఇలా పరిస్థితి ఉందా మీరు ఎవరైనా రేవంత్ అన్న అంటే ఏందమ్మా వెనక్కి తిరిగి మాట్లాడుతున్నా కదా మీ అభిమానంతోనే కదా ఇక్కడ ఉన్నది ఈ అవకాశం మీరు ఇచ్చిందే కదా మా తాతనో ముత్తాతనో ఇచ్చింది కాదు కదా మా తాతలు ఇచ్చిన ఆస్తి కాదు కదా ఇది అందుకే ఈరోజు మా ప్రభుత్వం మా మంత్రివర్గ సహచరులు పేదల అండగా నిలబడాలన్న ఆలోచనతో నిరంతరం మేము పనిచేస్తున్నాము ఇంకా ఇంకా చెయ్యాలన్న ఆలోచన మాకుంది మీ ప్రోత్సాహం ఉండాలి పెద్దల ఆశీర్వాదం ఉండాలి మిత్రుల యువమిత్రుల సహకారం ఉండాలి ముప్పై ఐదు సంవత్సరాలు రాబోయే కాలంలో ఈ దేశ సంపదను తీర్చిదిద్దే అవకాశం మీ చేతుల్లో ఉంది ఒక మంచి సంపదను సృష్టించండి ఇవాళ చాలా దగ్గరలో చూస్తున్నాం యువత డ్రగ్స్ వైపు గంజాయి వైపు వ్యసనాల వైపు పోతున్నారు విలువలతో కూడుకున్న జీవితాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో వాళ్ళకు విద్యాబుద్ధులతో పాటు సామాజిక బాధ్యతను కూడా నేర్పండి ఈ మధ్య మా ప్రభుత్వం మీకు తెలుసు దాదాపుగా డ్రగ్స్ అనే పదమే రాష్ట్రంలో ఇన్పించొద్దు గంజాయి మొక్కలు ఏమున్నా తెలంగాణ తులి శివనంలో గంజాయి మొక్క ఎక్కడున్నా